పూర్ణాజీ, నేను వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి చూడటం కష్టమైంది. మీరందరూ ఇక్కడ ఉన్నారు, దగ్గరలో లేరు, ఇది రావు. ఓకే, కష్టమైంది. ఓకే, తూచ్, నాకే సంబంధం లేదు బ్రదర్, మీ అరుపులకి నాకు. తను సహజంగానే ఒక పెళ్ళి అయిన తర్వాత చిన్న బాడీలో చిన్న ట్రమంజ చేంజ్ రావడం కామన్. లేదంటే ఎలా ఉంటుందంటే అంత బాగుంటుంది ఆ అమ్మాయి పూర్ణ. ప్లస్ ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలు ఇది ఉన్నారు, చెప్పొద్దా, ఒకటి ఇక్కడ ఉంది అట. సో చాలా అభినందించాల్సిన విషయం. తను the best artist. ఏదైనా ఒకటి చెప్పామంటే అద్భుతం, మహా అద్భుతం. యాక్చువల్లీ మనతో చేసే టైంలో ఆ అమ్మాయి ఒక దీనిలో ఉంది, అయినా సరే మన సినిమాకి వచ్చి పరిగెత్తుకుంటా, దుబాయ్ నుంచి పరిగెత్తుకుంటా వచ్చి షూటింగ్ చేసి వెళ్ళారు. గ్యారంటీ అందరూ అభినందించాలి. అలాగే హర్షాలి, ఇప్పటి వరకు ఆ అమ్మాయి బజరంగి భాయిజాన్ చేసిన తర్వాత ఒక్క సినిమా కూడా చేయలేదు. 10 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత ఆఫ్టర్ 10 ఇయర్స్ మన సినిమా మాత్రమే చేసింది. రేపు మీరు ఆ సినిమా చూస్తారు, ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసలు ఎలా అభినందిస్తారంటే అంత అద్భుతంగా అభినందిస్తారు. ఎందుకంటే ఆ అమ్మాయి మీదే సినిమా నడుస్తుంది.